హల్లెలూయా. ఆలస్యమైనప్పటికీ కూడా ఒక అద్భుతం అబ్రహాము జీవితంలో జరిగేదేంటో చెప్పండి. ఆ వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకును దేవుడు అనుగ్రహించాడు. అందుకే పూట నేనేమంటున్నా తెలుసా? ఆలస్యము జరుగుతుందని బాధపడొద్దు. ఆలస్యము తర్వాత దేవుడు దాచి ఉంచిన మేలు గొప్పదే. యోబు జీవితంలో ఎన్నో కా ఎన్నో సమస్యలు ఒక్కటి తర్వాత ఒకటి కొడుతూ ఉంటే అన్నీ పోతున్నాయి, అన్నీ పోతున్నాయి, అన్నీ పోతున్నాయి. ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క మాట అని వెళ్ళిపోతున్నారు. చివరికి కట్టుకున్న భార్య కూడా అనేసి వెళ్ళిపోతుంది, అనేస్తుంది. దేవుడు దేవుడు అంటావా, ఇంకా దేవుణ్ణి దూషించి మరణం కన్నావని కట్టుకున్న భార్య నోటంట కూడా మన భాషలో చెప్పుకోవాలనుకుంటే, రే ఏడ్రా బ్రతికి బ్రతుకుతున్నావు కానీ కొంచెం జ్ఞానం కలిగిన బ్రతకాల. అన్నీ పోయినప్పుడు దేవుడే ఇచ్చాడు, దేవుడు తీసుకుంటున్నాను. నువ్వు ఒకేసారి ఇంతమంది పిల్లలు చచ్చిపోయారు, అప్పుడు కూడా అదే మాట అను. కంటే తెలిసి వస్తుంది, నొప్పులు పడితే తెలిసి వస్తుంది అని మాటలు వాడుండదండి. కానీ ఆయన మాత్రం మూర్ఖురాలు వలె మాటలు మాట్లాడొద్దు. ఆలస్యం ఆలస్యం అందరు అంటున్నారని ఆయన ఉద్రేకంతో, ఏంటి ప్రభువా వీళ్ళందరి మాటలు, ఈ మాటల పడ్డానికి నన్ను ఇప్పుడు ఉంచో, ఈ మాటల పడ్డానికి నన్ను ఈ కష్టాలు పెడుతున్నావు, ఈ మాటల పడ్డానికి నన్ను ఈ స్థితిలో ఉంచవనే మాట వాళ్ళేది. ఆయన నిలబడ్డాడు. ఒక ఒక సమయమందు అధికమైన ఆశీర్వాదాన్ని చూశాడు. స్తోత్రం కలుగునుగాక. ఈ పూట నీ నీ సమస్యల్లో, నీ బాధల్లో ఏదైనాను కూడా చోటు చేసుకుంటే నిలబడి చూడు. ఒకప్పుడు అబ్రహాము జీవితంలో కార్యాన్ని చేసిన దేవుడే నీ జీవితంలో కూడా కార్యములు చేయగలిగిన దేవుడు ఆయన. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.